వన్నె తగ్గనిది పుస్తకం, విజ్ఞానమే ఆపాదమస్తకం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పుస్తకం వన్నె తగ్గదని, విజ్ఞానమే ఆపాదమస్తకమని ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె చంద్రశేఖర కల్కూరి అన్నారు. సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ అధ్యక్షతన సీతం ఇంజనీరింగ్ కళాశాలతో సంయుక్తంగా నిర్వహించిన విద్యార్థులు గ్రంథాలయాలు పుస్తకాల ప్రాముఖ్యత అనే సదస్సులో ఆయన మాట్లాడుతూ, పుస్తకాలే సమాజాన్ని జ్ఞానవంతంగా తీర్చిదిద్దుతాయని, మంచి సమాజ నిర్మాణానికి పుస్తకాలే అసలు సిసలైన పనిముట్లుగా పనిచేస్తాయని అన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వాజీ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ గణపతి నీడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, పుస్తకం మనిషిని కదిలిస్తుంది, పుస్తకం మనిషిని నడిపిస్తుంది, పుస్తకం వ్యవస్థలను కదిలిస్తుందని, అస్తవ్యస్త వ్యవస్థలను సరిదిద్ది మంచి వ్యవస్థలను ప్రతిష్ఠించే శక్తి కలిగిన పుస్తకమేనని వారన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన వక్తృత్వ పోటీల్లో పి జ్ఞాన ప్రసూన, బి సుష్మలు విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ కల్కూరు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డివి రామ్మూర్తి, కళాశాల చీఫ్ లైబ్రరియన్ డాక్టర్ ఎల్ సత్యవతి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం అసిస్టెంట్ లైబ్రరియన్ నారాయణ, గ్రంథాలయ సంఘం జిల్లా కార్యదర్శి ఎం సుభద్రాదేవి తదితరులు పాల్గొన్నారు.